చింత లేదు, సమస్య లేదు, బాధ లేదు, ఎంతో నెమ్మది కలిగి వాళ్ళు లోపలికి వస్తున్నారు. ఎలా వస్తున్నారు? వాళ్ళైతే క్రీస్తుతో కూడా ఉన్నవారు, క్రీస్తుతో కూడా ఉన్నవారు లోపలికి వస్తున్నారు. వారిలో సమస్య అంటూ ఏమీ లేదు. ఎంతో ఆనందముతో వాళ్ళు వస్తున్నారు, ఎంతో సంతోషంతో వస్తున్నారు. ఏ సమస్య లేదు వారికి. ఎంతో చక్కగా, ఎంతో ఆనందకరంగా వాళ్ళు ముందుకు వస్తున్నారు, ఊరి లోపలికి వస్తున్నారు. మరి ఊరిలో నుండి వెలుపలకు వచ్చేవారు ఎలా ఉన్నారంటే, మరి ఎంతో బాధ, కన్నీటితో ఉన్నారు, వేదనతో ఉన్నారు, కష్టముతో ఉన్నారు, దుఃఖములో ఉన్నారు, సమస్యతో ఉన్నారు. ఆ ఒక విధవరాలి కుమారుడు చనిపోయాడు. ఆ విధవరాలికి మరి ఆ కుమారుడు తప్ప మరి ఇంకెవరు లేరు. అయితే ప్రభువు ఏం మాట్లాడుతున్నాడంటే ఇక్కడ గమనిద్దాం. చూశాడు ఆయన. 13వ వచనం చదువు అన్న, 13వ వచనం చదివలేరా? ప్రభువు ఆమెను చూసి ఏం చేస్తాడంటే, ప్రభు యేసుక్రీస్తు ఆమెను చూసి, ఆమెను చూస్తున్నాడు. ఆమె ఎలా ఉండాది? కన్నీటితో ఉండాది, సమస్యతో ఉండాది, దుఃఖంతో ఉండాది, వ్యసనములో ఉండాది. అయ్యో నాకు ఒక్క కుమారుడేనే, కుమారుడు పోయాడే, ఇప్పుడు ఏమి చేయాలని ఆమె ఎంతో బాధతో ఉన్నాడు. అయితే బాధలో ఉన్న వారిని ప్రభువైన యేసుక్రీస్తు చూశాడమ్మా. ఆయన చూసే దేవుడు, ఆయన చూశాడు. ఆమె యందు కనికరపడి చూసి ఏం చేస్తున్నాడు? ఆమె యందు కనికరము చూపుతున్నాడు, జాలి చూపుతున్నాడు, ప్రేమ చూపుతున్నాడు. ఏడవద్దు, నీవు ఏడవద్దు అని చెప్తున్నాడు ప్రియులారా. ఆమెతో చెప్పాడు. తర్వాత ఏం చేశాడు? దగ్గరకు వచ్చాడు. వచ్చి ఏం చేశాడు? పాడి అలా ముట్టాడు. పాడి మోసుకొని పోతూ ఉండగా నలుగురు వెరుసులు ఈయన దగ్గరకు వచ్చాడు. పాడిని అలా ముట్టాడు. మోయిస్తున్న వారు నిలచిరి. ప్రియులారా, మోస్తున్న వారు నిలిచారు. చేస్తే అప్పుడు ఆయన అంటున్నాడు 14, ఆయన చిన్నవాడా లెమ్మని నీతో చెప్పుచున్నాననగా, ఏం చెప్తున్నాడు ఆయన? లెమ్మని నీతో చెప్పుచున్నాను, లే అన్నాడు. వెంటనే ఏం చేస్తున్నాడు? వెంటనే ఆయన లేచాడు. చనిపోయిన వాడు, పాడిలో ఉన్నవాడు దారాలతో కట్టి తీసుకొని వెళ్ళిపోతున్నారు. అలాంటి వారి దగ్గరకు వచ్చాడు, పాడిని ముట్టాడు, మోస్తున్న వారిని నిలిచారు. చిన్నవాడ లెమ్మని నీతో చెప్పుచున్నాననగా వెంటనే అతను లేచాడు. ప్రియులారా, దేవుని అక్కడ మహిమపరిచారు, అనగా ఆరాధించారు, స్తుతులు చెల్లించారేమో, ఎంతో గంతులు వేశారేమో, ఎగిరి దూకుతూ వస్తున్నారేమో. ఆనందం, ఆనందం, ఆనందం. ప్రభుత్వం కూడా ఉన్నవారికి ఆనందం, ఊరిలోంటి వెలుపలకు వచ్చేవారికి దుఃఖం. అయితే ఇప్పుడు ఏమైంది? వారు కూడా ఆనందపడుతున్నారు, ఎంతో సంతోషిస్తున్నారు.
ప్రియులారా గమనిద్దాం, వాళ్ళు ఆ ప్రభువైన యేసుక్రీస్తుతో కూడా ఉంటే మరి సజీవ లెక్కలా ఉంటాం, ఆనందంతో ఉంటాం, ఎంతో సంతోషంగా ఉంటాం. ఊరిలాంటి వెలుపలకు వచ్చేవారికి సంతోషం లేదు. మరి వెలుపల ఊరు వారు పోయేవారికి సంతోషం ఉంది, ఎందుకంటే యేసు ప్రభు వారితో కూడా ఉన్నాడు కాబట్టి. ఇప్పుడు ఆ చనిపోయిన చిన్నవాడు లేచాడు, కూర్చున్నాడు, మాట్లాడు సాగుతున్నాడు, మాట్లాడుతున్నాడు కాబట్టి వారికి కూడా ఇప్పుడు ఆనందం వచ్చింది. ప్రియులారా, మనిషికి ఆనందం కావాలంటే, పరలోకం కావాలంటే ఏమి చేయాలా? ఆయన ఒకే మార్గం. చూడండి, ఆయన ఎలా చేశాడు అని చూద్దాం. మరి ఆ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము, కొరింథీయులకు మొదటి పత్రిక 15వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాం. చదువునా. నాకు ఇయ్యబడిన ఉపదేశమును ముఖ్యమైనదిగా ఎంచి మీకు అప్పగించిన అదేమనగా, లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. ప్రియులారా గమనించండి, ఎలా చేస్తాడు ఈయన? లేఖనముల ప్రకారము, దేవుని ఆజ్ఞ ప్రకారము, దేవుడు ఏమి సెలవిచ్చాడో, ఆనాడు ఏమి సెలవిచ్చాడో అదే ప్రకారం ఆయన మానవ శరీరాకారం ధరించుకొని వచ్చాడు. లేఖనముల ప్రకారం మృతి చెందాడు, లేఖనముల ప్రకారము ఆయన లేపబడ్డాడు. లేపబడినటువంటి ప్రభువు చనిపోయిన వారిని లేపాడు, అనేకులు లేపాడు. ఈయన కూడా మరి చనిపోయిన చిన్నవాడిని కూడా లేపాడు. మరి ఆయన ఎందుకు వచ్చాడు, ఎలా వచ్చాడు అని చూస్తున్నాం. లేఖనముల ప్రకారము క్రీస్తు మన కోసం వచ్చాడు, లేఖనముల ప్రకారం మృతి పొందాడు, లేఖనముల ప్రకారము తిరిగి లేచెను. ప్రియులారా, లేచినటువంటి ప్రభువును మనం ఆరాధిస్తున్నాం ఈ సాయంకాల సమయంలో. మరి ఎందుకు ఇలా వచ్చింది, ఎవరి ద్వారా వచ్చింది మరణము? అక్కడ చూడండి, ఆ 15వ అధ్యాయము 21, 22 చదువు. 20 వచనం, 15:20 మొదటి.
ఇప్పుడైతే
ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడు.
నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతుల నుండి లేపబడి ఉన్నాడు.
చదువు.
మనుషుని ద్వారా
మనుషుని ద్వారా మరణము వచ్చెను గనుక మనుషుని ద్వారానే మృతుల పునరుద్ధానము కలిగెను.
మనుషుని ద్వారానే మృతుల పునరుత్థానము కలిగెను.
ప్రియులారా, చాలు వీడికి. మనుషుల ద్వారా మరణం వచ్చింది, ఆ మనుషుల ద్వారానే మృతుల పునరుద్ధానము కూడా కలిగింది. గమనిస్తున్నాం, దేవుని లేఖనాలు, దేవుని మాటలు, ఆయన వాక్కు మనం చదువుకుంటున్నాం. ప్రియులారా గమనిస్తున్నాం, ఆనందిస్తున్నాం.
లేఖనముల ప్రకారం మనుషుల ద్వారా మరణం వచ్చింది, మనుషుల ద్వారానే మృతుల పునరుద్ధానమును కలిగెను. మనుషుల ద్వారా మరణం. ఆనాడు ఆది మానవుడైన ఆదాము అవ్వల ద్వారా మరణం వచ్చింది, మానవునికి మరణం. సమస్తాన్ని చేసిన తర్వాత ఏదైనా తోటలో పెట్టినప్పుడు వారికి ఆజ్ఞలు ఆజ్ఞాపించాడు తండ్రి అయిన దేవుడు. అయితే వాళ్ళు ఏం చేశారు? ఆజ్ఞను అతిక్రమించారు, అపవాది మాట విన్నారు, చేయవద్దు అని చెప్పినటువంటి పని చేశారు. ఏదైతే తినొద్దన్నాడో అదే పన్నును తిన్నారు, పాపం వచ్చింది. అందుకు మరణానికి వెళ్ళిపోతున్నారు. తిరిగి ఆ మరణాన్ని చేసి తిరిగి లేవాలంటే ఏమి చేయాలా? మరి మనుషుల ద్వారానే ఆ మరణం తీసివేయబడాలా. ప్రియులారా, ఆ మనుషుల ద్వారానే మరణ పునరుద్ధానము కలిగినని మనము ఆ లేఖనములో మనం గమనిస్తున్నాం. మనుషుల ద్వారా మరణం వచ్చిన కనుక మనుషుల ద్వారానే మృతుల పునరుద్ధానము కలిగెను. మృతుల పునరుద్ధానము కలిగింది ప్రియులారా. మరి ఆయన మరణించాడు, పాతిపెట్టబడ్డాడు, తిరిగి లేచాడు. 40 రోజులు శిష్యులకు కనపడుతూ ఉన్నాడు, అనేకులు కనిపిస్తాడు, పరలోకానికి ఆరోహణై వెళ్ళాడు. ప్రియులారా, అలాంటి ప్రభువును మనం ఆరాధిస్తున్నా. ఎలా ఆరాధిస్తున్నా? దేవుడు ఆత్మ కొరకు ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను అని వ్రాయబడిన ప్రకారము అలాగున మనం ఆరాధించి ఆరాధనలో ముందుకు సాగిపోదాం. దేవుడి లేఖన భాగాలు మన కొరకు దీవించునుగాక.